SWARA BHARAT వార్తలకి స్వాగతం. నేను ప్రియ. మధ్యతరగతి కుటుంబానికి భరోసా ఎన్డీఏ ప్రభుత్వం రాష్ట్ర విప్ తాడేపల్లిగూడెం శాసనసభ్యులు బొలిశెట్టి శ్రీనివాస్ అన్నారు. భారతదేశ చరిత్రలో ఏ ప్రభుత్వం చేయని విధంగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం GST సంస్కరణలు చేసి నేటి మధ్యతరగతి కుటుంబానికి భరోసాగా నిలిచారని రాష్ట్ర విప్ తాడేపల్లిగూడెం శాసనసభ్యులు బొలిశెట్టి శ్రీనివాస్ అన్నారు. శుక్రవారం GST సంస్కరణలలో భాగంగా మహిళా సాధికారకతకు భరోసా ఇవ్వాలనే సదుద్దేశంతో ఎన్డీఏ ప్రభుత్వం రోజువారీ ఉపయోగించే వివిధ రకాల వస్తువులపై GST 0 లేదా 5% తగ్గించిన నేపథ్యంలో ఆర్టీసీ డిపో బజాజ్ ఎలక్ట్రానిక్స్ వద్ద ఏర్పాటు చేసిన కార్యక్రమంలో పాల్గొన్నారు.
అడ్డంగా తీ తమ్ముడు, అడ్డంగా తీ.
17 16 13 మినియా
ఓకే.
ఎంత తగ్గింది మనకు? అనకా ఇస్తాం, వాళ్ళు కొనుక్కున్నారు, అన్నయ్యకి ఇచ్చారు కదా. భారతదేశ చరిత్రలో ఏ ప్రభుత్వం వచ్చినా పెంచడమే కానీ ట్యాక్స్ తగ్గించిన దాఖలాలు ఎక్కడా లేవు. మీరు చూసే ఉంటారు, గల్ఫ్ యుద్ధం, గల్ఫ్ జరిగితే అక్కడ ఒక రూపాయి 1% లేకపోతే 10 రూపాయలు పెంచి డీజిల్ ఆయిల్ మీద మనం కొట్టించిన సందర్భం మీ అందరూ తెలుసు. కానీ ఎప్పుడూ పెరుగుతూనే ఉంటుంది కానీ తగ్గదు. కానీ ఇవాళ కేంద్ర ప్రభుత్వం భారతదేశం అంతా కూడా ఏదైతే మనకి GST మనం వేసామో మరి 5% నుంచి 12% నుంచి 18% నుంచి 23% దాకా మ్యాక్సిమం ఉన్నాయి. అవన్నీ కూడా ఇవాళ 23% ఉన్నాయి, 12% 12% ఉన్నాయి, 0.5%, 0% కూడా ఇవాళ మధ్యతరగతి కుటుంబాలకు ఉపయోగపడే విధంగా తీసుకున్నటువంటి నిర్ణయం ప్రజలందరూ కూడా హర్షిస్తూ ఉన్నారు. ఇవాళ ట్రాక్టర్ కొనుక్కుంటే వ్యవసాయంలో చూసుకుంటే ట్రాక్టర్కి 1,30,000 1,50,000 కూడా తగ్గింది. అదేవిధంగా ఇక్కడ టీవీలు కొనుక్కున్న వాళ్ళకి 40-50 వేల రూపాయలు కూడా మరి టీవీ రేట్లను బట్టి కూడా కన్స్ట్రక్షన్ వచ్చిన సందర్భం మనం చూసాం. ఏదైనా మధ్యతరగతికి మేలు జరగాలి. ఇవాళ మన ముఖ్యమంత్రి గారు, మనం మీరు సభలో చూసారు లేదు, ఒక మాట అన్నారు ఆయన. ఇవాళ మన పయ్యావుల కేశవ్ గారు లేచి రెవెన్యూ మంత్రి గారు చెప్పారు, సార్ మనకి 7,000 కోట్లు నష్టం వస్తూ ఉంది, మరి ఈ లోటు ఎలా పోతుందో అర్థమవుతుందంటే ఆయన ఒకటే చెప్పారు ముఖ్యమంత్రి గారు, నష్టం కాదు అది, ప్రజలకు మేలు జరుగుతుంది ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు, కాబట్టి సంతోషించాలి మనం. వేరే రకంగా భగవంతుడే చూపిస్తాడు, వీళ్ళందరికీ మంచి చేయాలని మనం వచ్చామని చెప్పి చెప్పే సందర్భం మీరు అందరూ గమనించే ఉంటారు. మంచి చేయాలనే ప్రభుత్వం ఇది. మరి అదేవిధంగా ఇవాళ మన అదృష్టం కొలిది ఈ GSTని కూడా తగ్గించడం, ప్రతి కుటుంబాన్ని కూడా నెలకు 3,000 నుంచి 4,000 రూపాయలు ఆదాయం చేసుకుంటూ ఉన్నాం. కాబట్టి ఇవన్నీ కూడా గమనించండి. ఏ ప్రభుత్వంతో ఏం జరుగుతుందని మీరు కూడా తెలుసుకోవాలి. ఇవాళ ఓటేయమని ఒక నాయకుడు చెప్తే మీరు వేయకూడదు. ఏ ప్రభుత్వంతో మన న్యాయం జరిగింది, ఏ ముఖ్యమంత్రి మనం న్యాయం చేశాడు, లేకపోతే ఏ కూటమి పార్టీ మనం న్యాయం చేసింది, లేదా నరేంద్ర మోడీ గారు వల్ల మనం మంచి జరిగింది అనుకుంటేనే మనం ఓటేయాలి. అంతేగాని ఇవాళ ఎలక్షన్ ముందు నేను వచ్చి మాకు వేయండి మేమంతా దీన్ని బ్రహ్మాండం చేసేస్తామని చెప్తూ వేరు, చేయడం వేరు, చాలా కష్టం. కాబట్టి ఇవన్నీ కూడా గమనించండి. ఏ ప్రభుత్వం వల్ల మధ్యతరగతి కుటుంబాలు మంచి జరుగుతుంది, ఏ ప్రభుత్వాన్ని ఎన్నుకుంటే మంచి జరుగుతుందో అనే విషయాన్ని మీరు అందరూ గమనించాలని ఈరోజు అంతా కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఒకవేళ నిజంగా ట్యాక్సీలు తగ్గలేదేమో, మళ్ళీ పాత ట్యాక్సీలు కనుక బిల్లు రాస్తే దానికి కాంపౌండ్ కూడా పెట్టారు అధికారులు, మీకు తెలియజేస్తూ ఉన్నారు. వాళ్ళకి ఒక చార్ట్ ఉంటుంది, ఆ చార్ట్ ప్రకారం టీవీకి ఎంత తగ్గుద్ది, ఫ్రిడ్జ్కి ఎంత తగ్గుద్ది, లేకపోతే వాషింగ్ మెషిన్కి ఎంత తగ్గుద్ది అనేది కూడా వాళ్ళ దగ్గర ఉన్న స్లాబుల్లో ఉంటుంది. దాని ప్రకారం మీకు బిల్ చేస్తారు తప్ప ఏ షాపులో కూడా ఒక రూపాయి ఎక్కువ చేసినా మరి ఆ షాపుని సీజ్ చేయమని, వాళ్ళకి కాంపౌండ్ చేయమని చెప్పి కూడా ప్రభుత్వ ఉత్తర్వులు జారీ చేసింది. ఇది అవేర్నెస్ ప్రోగ్రామ్ అందరికీ కూడా తెలియజేసే కార్యక్రమం. రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు అన్నీ కూడా భారతదేశం అంతా కూడా తెలియజేసే విధానాన్ని ఈ విధంగా ఎమ్మెల్యేలు కానీ లోకల్ నాయకులు కానీ వెళ్ళి ప్రజలందరూ తెలిసే విధంగా మీరు పార్టిసిపేట్ చేయమని చెప్పి చెప్పిన దాని మీద ఈరోజు ఈ కార్యక్రమానికి మనం ఈ బజాజ్ ఎలక్ట్రానిక్స్కి రావడం, దీనికి సంబంధించిన ఏదైతే GST సంబంధించిన అధికారులు, MDO గారు, ఇంకా ఇక్కడ సిబ్బంది, పట్టణ ప్రజలందరూ కూడా మీరు అందరూ తెలుసుకోండి. మీకు అవసరమైతే పేపర్లో కూడా ప్రింట్ చేసేస్తారు, ఏ వస్తువు మీద ఎంత ట్యాక్స్ రెడ్యూస్ అయిందని కూడా మీకు తెలుసుకోవాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీకు మెయిల్ జరగాలని చేసి ప్రభుత్వాన్ని గుర్తించి మీ ఆశీర్వాదాన్ని కూటమి ప్రభుత్వానికి ఇవ్వాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.